హలో అండి, నమస్తే. Welcome to my channel RAJITHA RUCHULU. చేపల పులుసు. మృగశిర కార్తె రోజున చేపలు తినాలని మా ఇంట్లో చేపలు తీసుకొచ్చారు. అప్పుడు వీడియో తీశాను. ఇన్ని రోజుల తర్వాత నాకు ఎడిట్ చేసి వీడియో చేయడానికి కుదిరింది. ఓకేనండి, ఇవి బొమ్మ చేపలండి. వీటిలో వాటర్ వేసి సాల్ట్, బియ్యపిండి, కొద్దిగా నిమ్మరసం వేసి ఒక 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చేప ముక్కలు కడగడానికి ఒక ఈజీ టిప్ అండి. మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, గంజి నీళ్ళు, వాటితో చేప ముక్కలన్నీ కడిగితే శుభ్రంగా నీట్గా అవుతాయి, నీసు వాసన అస్సలు రాదు. ఈ టిప్ ఫాలో కండి. ఇప్పుడు చేప ముక్కలకి సరిపడా కారం, తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని చేప ముక్కలకి బాగా పట్టించాలి. చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ముందుగానే కలిపెట్టుకుంటే ఉప్పు కారం అనేది చేప ముక్కలకి చక్కగా పట్టుకుంటుంది. ఇప్పుడు చింతపండు తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పులుపును బట్టి వేసుకోండి. నేను తీసుకున్నదైతే కాస్త తీయగానే ఉంది, కాస్త ఎక్కువనే తీసుకుంటున్నాను. ఇప్పుడు చేపల పులుసు కోసం మసాలా ప్రిపేర్ చేద్దాం. దానికోసం కొన్ని మెంతులు, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, యాలకులు, వెల్లుల్లి, ఆనియన్స్ వీటన్నింటినీ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ను కూడా మన చేప ముక్కల్లో వేసుకొని మసాలా అంతా ముక్కలకి పట్టేలా చక్కగా కలుపుకోవాలి. ఏ చేపల కూర వండినా జీలకర్ర మెంతులు అనేవి కరెక్ట్గా తీసుకోవాలండి. వాటితోటే మన చేపల పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఆనియన్స్, ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు అన్నీ వేసుకొని కాస్త పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత మన చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. ఆ చింతపండు రసాన్ని వేసుకొని మరగనివ్వాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఈ పులుసులో వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక నెమ్మదిగా కలుపుకోవాలి. పులుపు ఎలాగుందో ఒకసారి టేస్ట్ చేసుకోండి. మనకి పుల్లగా అనిపిస్తే కాస్త వాటర్ వేసుకొని కాస్త సాల్ట్ వేసుకోవాలి.
ఈ చేపలో కొద్దిగా శేన వచ్చిందండి, అదేనండి ఫిష్ ఎగ్. ఇది పులుసు మరుగుతున్నప్పుడు ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. శన అనేది ఎక్కువ వస్తే సపరేట్ కర్రీ కూడా చేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇది ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చేప ముక్కలు అనేవి త్వరగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. ప్రిపరేషన్కి కాస్త టైం పడుతుంది, కానీ కర్రీ అవడం త్వరగా అయిపోతుంది. మన ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. బొమ్మ చేపల పులుసు రెడీ. ఈ చేపల పులుసు ఈరోజు తినేదానికంటే నెక్స్ట్ డే తింటే చాలా టేస్ట్ బాగుంటుంది. అందుకే మేము చేపల పులుసు తినాలనుకుంటే ఒకరోజు ముందుగానే కర్రీ చేసి పెడతాను, నెక్స్ట్ డే తినేస్తాము, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా అలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దాం. Thank you for watching.